సరే, మాఘమాసమంతా కూడా సూర్యారాధనకు విశేషంగా చెప్పబడినప్పటికీ కూడా మన హిందువులందరూ కూడా ఎంతో పవిత్రమైనదిగా భావించేటువంటి రెండు పర్వదినాలు కూడా ఈ మాఘమాసంలోనే వస్తున్నాయి. మొదటిది మాఘమాసం మొదలవ్వగానే వచ్చేటువంటి sripanchami, vasanthapanchami. ఈ vasanthapanchami అలానే ఈ మాఘమాసంలో కూడా శ్యామల నవరాత్రులను చేస్తూ ఉంటారు. 9 రోజుల పాటు శ్యామల నవరాత్రులు, అమ్మవారి శ్యామలాదేవి అమ్మవారి నవరాత్రులు చేస్తూ ఉంటారు. అలానే ఈ మాఘమాసంలో వచ్చేటువంటి ఈ మొదటి పర్వదినం సరస్వతి అమ్మవారి అవతార ఆవిర్భావంగా చెప్పబడేటువంటి మదన పంచమి, vasanthapanchami, sripanchami. ఈ రోజున చాలామంది తమ పిల్లలకు అనేక దేవాలయాల్లో అక్షరాభ్యాస కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. అయితే చాలామంది ఒక ప్రశ్న అడుగుతున్నారు, ఈ సంవత్సరం మాఘమాసంలో వచ్చేటువంటి ఈ sripanchami సందర్భంగా మూఢమి ఉంది కదా, అక్షరాభ్యాసం చేసుకోవచ్చా అని.